ఇవాళ సర్పంచ్ ఆందోళన చేస్తూ ముందుకొచ్చారు. మా సమస్యలు మా గౌరవం లేదు, వాలంటీర్ వ్యవస్థను పెట్టి మమ్మల్ని నిర్వీర్యం చేశారు, మా అధికారాలు కత్తెర వేశారు, చెక్ పవర్ లేకుండా చేశారు అని భయపడతా ఉంటే వాళ్ళని వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించడం అమానుషం, అకృత్యం. చేతగాని ముఖ్యమంత్రి స్థానిక సంస్థల్ని రాజ్యాంగం ప్రకారం బలోపేతం చేయాల్సి వస్తే వాటిని నిర్వీర్యం చేసి తన పార్టీ ప్రచార ఆర్భాటాల కోసం వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాళ్ళ ద్వారా నీ పార్టీ ప్రచారం చేయిస్తా ఉన్నావు. ఇవాళ ఎవరైతే సేవా లక్ష్యంలో ఉండాల్సిన వాలంటీర్లు నీ పార్టీ అనుబంధ విభాగంగా మార్చి వాళ్ళ ద్వారా ఇవాళ పార్టీ ప్రచారాలు చేయిస్తూ ఉన్నావు. నీ మీటింగులకు జనం రాకపోతే వాలంటీర్లు పెట్టి లబ్ధిదారుని బెదిరించి బొకాయించి వాళ్ళని తరలించుకొచ్చే పరిస్థితుల్లో ఉన్నావంటే ఎంత సిగ్గుచేటు ఆలోచించాలి. నీ పార్టీ నాయకులు, నీ పార్టీ కార్యకర్తలు చేయవలసిన పనిని వాలంటీర్లను పెట్టి డ్వాక్రా మహిళల్ని, ఆశా వర్కర్లను బెదిరించి బొకాయించి తెస్తే వాళ్ళు మధ్యలోనే పారిపోతా ఉన్నారు. ఇవాళ ప్రజా ఉద్యమాలు మొదలైనవి. మొన్నటిదాకా అణిచివేశావు. ఒక రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా నువ్వు నిర్ణయాలు తీసుకున్నావు. సుప్రీంకోర్టు చెప్పినా, హైకోర్టు చెప్పినా కనీసం పట్టించుకున్న పాపాన పోలా. ఇవాళ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని చూస్తున్నావు. ఎన్నో కేసులు పెట్టారు, సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నారు. రాష్ట్ర పంచాయతీ ఛాంబర్ కానీ, మున్సిపల్ ఛాంబర్ కానీ అన్నీ కూడా ఉద్యమాలు చేస్తున్నాయి. నిర్వీర్యం. అసలు స్థానిక సంస్థలో రోడ్లు లేవు, కాలువలు లేవు, కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు కావడం లేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో మేము ప్రశ్నిస్తామంటే మా గొంతు నొక్కుతా ఉన్నారు. మాట్లాడనివ్వరు, మైకులెవరు. ఇవాళ ఏ సమస్య మీద అసెంబ్లీ చర్చించింది? దాదాపుగా నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల పాటు అధికారంలో ఉన్న ఈ పార్టీ ఏం చేసింది? అసెంబ్లీలో ఎన్ని రోజులు సమావేశమైంది? ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా మాకు అవకాశం ఇచ్చారో మాట్లాడాలి. రాజ్యాంగం ప్రకారం ప్రతిపక్షాలు ఉంటాయి, ప్రతిపక్షాల హక్కులు ఉంటాయి. స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం నడుస్తాడు. వెన్నెముక లేని స్పీకర్ గారు ఆయన చెప్పినట్టే ముఖ్యమంత్రి గారు మైకులు ఇవ్వద్దు, మాట్లాడనివ్వద్దు, ఏ టీవీలో చూపించొద్దు, ఏ పత్రికలో రానియొద్దు. అసెంబ్లీ ప్రాంగణంలో ఇన్ని వేల మంది పోలీసులు ఎప్పుడైనా చూశారా మీరు ఎవరైనా? ముఖ్యమంత్రి గారి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇక్కడికి కనీసం నాలుగు వేల మంది పోలీసులు పెట్టుకున్నాడు. ఇంత పిరికి సన్యాసి ముఖ్యమంత్రి, ఇంత భయపడే ముఖ్యమంత్రి ప్రజలకు అంత బ్రహ్మాండమైన సేవలు చేస్తే ఎందుకు ఇంతమంది పోలీసులు నీకు? ఎందుకు నువ్వు కనీసం పది మందిని నీ మీటింగులకి మొత్తం కూడా అధికార అధికార గణాన్ని బెదిరించి బొక్కాయించి పబ్బం గడుపుకుంటున్నావు. నీ మీటింగ్లో జనం నిలబడటంలా, డబ్బులు ఇచ్చినా భోజనాలు పెట్టినా, బిర్యానీలు ఇచ్చినా, బ్రాందీ సీసాలు ఇచ్చినా ఎవడు నీ మీటింగ్లో నిలబడటంలా. ఒక మీటింగ్కి ఐదు జిల్లాల జనాన్ని తరలిస్తే పట్టుమని ఇరవై వేల మంది లేరు ఇక్కడ. అంటే నీ మీద ఎంత వ్యతిరేకత ఉందో రాష్ట్రంలో గమనించుకోమని కోరుతాను. నీ అనుబంధ సంస్థలన్నీ వ్యతిరేకిస్తా ఉన్నాయి. నువ్వు ఏదైతే సామాజిక న్యాయం పేరుతో కార్పొరేషన్ ఏర్పాటు చేసావో వాళ్ళంతా నిన్ను వ్యతిరేకిస్తా ఉన్నారు. కనీస విధులు లేక, నిధులు లేక తలడిల్లిపోతా ఉన్నారు. రాజకీయ పబ్బం కోసం కమిటీలు వేసావు, చైర్మన్లు చేసావు, బల్లా లేదు, కుర్చీ లేదు. ఏం సాధించావని నీకు మద్దతు ఇవ్వాలి? స్థానిక సంస్థల్ని, షెడ్యూల్డ్ తెగల్ని, బలహీన వర్గాలని, షెడ్యూల్డ్ క్యాస్ట్ని అందరినీ దగా చేసావు, మైనార్టీలతో సహా. ఒక్క పథకం అమలు కాల రాష్ట్రంలో. అది ప్రశ్నిద్దామంటే అవకాశం ఇవ్వడు. మేము చెబుతున్నాం, ఇలాంటి రాజ్యాంగబద్ధమైన చట్టసభనే నిర్వీర్యం చేసి, చట్టసభ గౌరవం లేకుండా చేసి, పోలీసు రాజ్యంగా మార్చి రాష్ట్రంలో నియంతృత్వ పోగడబోతున్న ఈ ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పాలి. తక్షణం డిమాండ్ చేస్తున్నాం, అరెస్టు చేసిన సర్పంచులందరినీ రిలీజ్ చేయాలి, వెంటనే క్షమాపణ చెప్పాలి. వారి నిధులు కనీసం రాబోయే ఆరు నెలలైనా వాడు వాడుకొని అప్పుల పాలైపోయిన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు రక్షణ కల్పించాలి. ప్రజల భారం మోసేదేమో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పెత్తనం చేసేది వాలంటీర్లను ప్రశ్నిస్తా ఉన్నాం. సచివాలయ వ్యవస్థ పెట్టావు, సర్పంచుల గౌరవం ఏది, స్థానం ఏది, ఎంపీటీసీలకు స్థానం ఏది? నిర్వీర్యం. అనేక మున్సిపాలిటీలకి కార్పొరేట్ ఎలక్షన్లు పెట్టాల భయపడిపోయి. మా రాజమహేంద్రం ఎగ్జాంపుల్, ఎలక్షన్ లేదు. ఒక జడ్పీటీసీ ఖాళీ అయితే దానికి ఎలక్షన్ లేదు, ఒక సర్పంచ్ ఖాళీ అయితే ఎలక్షన్ లేదు. ఎందుకు భయపడుతున్నావు? నీకు అనుకూలమైన చోట దబాయించి ఓట్లు వేయించుకోగలిగిన చోట మాత్రం ఎలక్షన్ పెట్టి, ప్రతిపక్షాలు బలంగా ఉన్నాయంటే ఎలక్షన్ పెట్టలే. ఇలాంటి దుర్మార్గ ముఖ్యమంత్రి నేను చూడాల. రాక్షస పాలన అంతం కావాలి. స్థానిక మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా, అంబేద్కర్ మహాశయుడు ప్రవచించినట్టుగా రాజ్యాంగ హక్కుల్లో, ప్రాథమిక హక్కుల్లో స్థానిక సంస్థలు కూడా బలోపేతం చేయాలి. స్థానిక సంస్థలు కోఆపరేటివ్ వ్యవస్థను నిర్వీర్యం చేశాడు. నామినేటెడ్ పోస్టులతోటి దోపిడీ చేస్తా ఉన్నాడు. ఆఖరికి సహకార రంగాన్ని కూడా సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పాలి. ఇవాళ మమ్మల్ని సస్పెండ్ చేసినంత మాత్రాన మా గోరు గొంతు నొక్కలేడు. ప్రజల మధ్యకి వెళ్తాం, ప్రజా పోరాటాల ద్వారా వైఎస్ఆర్ పార్టీ గుణపాఠం చెబుతాము. ఇలాంటి శాడిస్ట్ ముఖ్యమంత్రిని సాగనంపేదాకా పోరాటం ఆగదు. ఈ సర్పంచుల సంఘానికి మా పూర్తి మద్దతు ఇస్తున్నాం. అలాగే ఇవాళ ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు అందరికీ కూడా దగా మోసం చేశాడు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళకి మద్దతుగా ఉంటామని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.